Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జహీరాబాద్ పట్టణంలోని జర్నలిస్ట్ కాలనీలో అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్య అక్షింతలు చేరవేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి అయోధ్య అక్షింతలు హారతులు ఇచ్చి అక్షింతలను ప్రజలు స్వీకరించారు. జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ అక్షింతలను అందించారు. పంపిణీ కార్యక్రమంలో జర్నలిస్టులు జొన్నలగడ్డ శ్రీనివాస్ శాస్త్రి, మజ్జిగ కిరణ్, జానమ్మ గారి శ్రీనివాస్ రెడ్డి, why Srinivas Reddy, B Srinivas, Mattamsetti Mallanna, why Narasimhulu, Maharudrayya Swamy, Veerabhadrappa, Tammali Thota Rajanna, Anjaiah తదితరులు పాల్గొన్నారు.
క్రమశిక్షణ శ్రద్ధ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీడియోనా? ఫోటో తీయు, మళ్ళీ నిన్ను తీస్తాం.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఫుల్ కవర్ అయ్యింది.
అందరూ అన్న సీనా.
కొల్ల కొల్లలో ఉండండి. పటేల్, ఎలా ఉన్నాడు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పసుపు వేయి, పసుపు పసుపు వేయాలి.
పసుపు కుంకుమ.
పసుపు తీయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అనండి అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పాలి కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.